Spice jet విమానంలో ఇద్దరు మహిళా ప్రయాణికులు హల్చల్ చేశారు. దేశ రాజధాని ఢిల్లీ నుంచి ముంబై వెళ్లాల్సిన విమానం టేకాఫ్ కు సిద్ధమవుతుండగా ఈ ఘటన జరిగింది. ఆ మహిళలు కాక్పిట్లోకి బలవంతంగా వెళ్లేందుకు ప్రయత్నించారు. పైలట్లు, ఇతర సిబ్బంది ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు. దీంతో విమానాన్ని నిలిపివేసిన సిబ్బంది సదరు ప్రయాణికులను దించేసి సిఐఎస్ఎఫ్ కు అప్పగించారు.
Stop a plane like this. This is illegal.
Exactly.
You cannot stop a plane.
ఇక ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. విమానాన్ని టేక్ ఆఫ్ చేసేందుకు టాక్సీయింగ్ తీసుకొచ్చారు. ఆ సమయంలో ఇద్దరు మహిళలు వింతగా ప్రవర్తించారు. ఉన్నట్టుండి తమ సీట్ల నుంచి లేచి గొడవ పడ్డారు. సిబ్బంది అడ్డుకున్నా వినిపించుకోకుండా కాక్పిట్లోకి బలవంతంగా వెళ్లేందుకు ప్రయత్నించారు. తోటి ప్రయాణికులు, క్యాబిన్ సిబ్బంది చెప్పినా వారు తమ సీట్లలోకి వెళ్లేందుకు నిరాకరించారు. పైలట్ విమానాన్ని బేవే వద్దకు తీసుకొచ్చారు. సదరు మహిళా ప్రయాణికులను దించేసి సిఐఎస్ఎఫ్ కు అప్పగించినట్లు స్పైస్ జెట్ ప్రకటించింది. ఈ ఘటన కారణంగా విమానం దాదాపు 7 గంటలు ఆలస్యమైంది. సోమవారం మధ్యాహ్నం 12:30 గంటలకు వెళ్లాల్సిన ఈ విమానం రాత్రి 7:30 గంటలకు ముంబైకి టేకాఫ్ అయింది. జూన్ 13న మరో స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక సమస్య ఎదురైంది. పుణే నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన విమానం టేకాఫ్ కు సిద్ధమవుతుండగా సమస్య బయటపడింది. దీంతో పైలట్లు సర్వీసును నిలిపివేశారు. మరమ్మతుల అనంతరం 9 గంటలు ఆలస్యంగా విమానం గమ్యస్థానానికి బయలుదేరింది.
1 इसी मिलेगा। Listen, you call CISF.
Yeah, call CISF.
CISF, you want them.
This is illegal what they're doing.
और जिनको नहीं उतारना उनको उतारना भी। अब ये प्लेन वापस वे में जा रहा है।
You cannot stop a plane like this. This is illegal.
Exactly.
You cannot stop a plane.
Exactly. बैठ जाओ ना, बैठ जाओ।
1 इसी मिलेगा।